Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్లో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర మనకు two side 100 feet road connectivity తోటి 5.5 ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ఒక high-rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్లోనే ల్యాండ్ ఓనర్కి సంబంధించిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది HMDA అండ్ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. కన్స్ట్రక్షన్ వర్క్ వచ్చేసి 80% వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. జస్ట్ మనకు వన్ ఇయర్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్రజెంట్ మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన చాలా లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే మనకు ఈ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రాపర్టీ వైజ్గా చూస్తే టోటల్ 5.5 ఎకర్స్లో 5 టవర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+50 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 1230 ఫ్లాట్స్ ఉంటాయి. పార్కింగ్ ఏరియా ఫెసిలిటీ వచ్చేసి మనకు 4 లెవెల్ బేస్మెంట్ పార్కింగ్ ఏరియా అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకు ఆల్మోస్ట్ ఇందులో ఆక్యుపెన్సీ అనేది సేల్స్ వైజ్గా చూసుకుంటే ఒక 60 నుంచి 70% సేల్స్ అయ్యాయండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన 3 BHK east facing మనకు మోడల్ ఫ్లాట్ సైట్ లొకేషన్లోనే లొకేట్ అయి ఉంటుంది. అండ్ నేను ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చేసి ల్యాండ్ లార్డ్కి సంబంధించిన ఫ్లాట్స్ అండి. ఇది కంపెనీకి సంబంధించిన యూనిట్స్ కావు, ల్యాండ్ ఓనర్కి సంబంధించిన యూనిట్సే ఈ ప్రైస్కి సేల్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో మనకు 3 BHK units and 4 BHK units available ఉన్నాయండి. 3 BHK 4 BHK flat sizes వచ్చేసి 1824 స్క్వేర్ ఫీట్ నుంచి 2656 స్క్వేర్ ఫీటు, 1824 స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి 2656 స్క్వేర్ ఫీటు. అండ్ వీళ్ళు ఏదైతే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారో అది ఇంక్లూడెడ్గా మనకు అమ్యూనిటీస్ ప్లస్ మనకు floor high rise charges, even 50 floor వరకు, 40 ఫ్లోరు, 49 ఫ్లోరు ఎవరైతే ఆ ఫ్లోర్లో ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి మంచి బెస్ట్ ఆపర్చునిటీ అండి ఈ కమ్యూనిటీలో మనకి ఆఫర్ ప్రైస్లో రావడం అనేది. అండ్ మనకి అన్నీ ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. పైగా ఆల్మోస్ట్ మనకు ఒక 70 నుంచి 80% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. HMDA RERA approval ఉండడం వల్ల 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు 8 ఫ్లోర్స్ తోటి ఒక బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు 62,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్లో అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫేసింగ్ వైజ్గా చూస్తే ఇందులో east facing and west facing మాత్రమే ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. పొజిషన్ వచ్చేసి మనకు 2025 డిసెంబర్లో ఫ్లాట్స్ అనేటివి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
90+ అమ్యూనిటీస్ తోటి మన గచ్చిబౌలికి నియర్ బైగా 2 సైడ్ 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక గేటెడ్ కమ్యూనిటీ హైరైజ్ ప్రాజెక్ట్లో మనకు తక్కువ బడ్జెట్లోనే ల్యాండ్ లార్డ్ యూనిట్స్ ఎవరైతే పర్చేస్ చేయాలన్న ప్లాన్ తోటి సర్చ్ చేస్తున్నారో తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ మెన్షన్ చేస్తారండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రైస్కి పర్చేస్ చేసుకోవడం అనేది గ్రేట్ ఆపర్చునిటీ. అండ్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు ఫ్లాట్కి సంబంధించి 3 BHK unit అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. సేమ్ ఫ్లోర్ ప్లాన్ తోటి మనకు టవర్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్ట్ ఫేసింగ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైటెక్ సిటీ, కొండాపూర్, మనకు నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్టిక్, GACHIBOWLI, ఈ లొకేషన్లో ఎవరైతే హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది అవుట్ సైడ్ డోర్ అండి. మనకు బాల్కనీ వ్యూ అనేది ఈ విధంగా కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ అనేది ప్రీవియస్గా ఓల్డ్ స్టేటస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ 70 to 80% work అనేది కంప్లీట్ అయింది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.